ఇప్పుడే వీడు వచ్చేసి అదరక్ సెంటర్ ట్రై చేసిండు, కళ్ళలోకి నీళ్ళు వచ్చేసింది భయ్యా నాకు. ఫైనల్లీ దగ్గరకు అయితే వచ్చేసాము చార్మినార్ దగ్గరికి. జనాలు మాత్రం మామూలు లేరు భయ్యా ఇక్కడ వచ్చేసి. ఇక్కడ ఏంది భయ్యా, ఎక్కడ ఏది చూసినా గినంగా రెండు రెండు వందల యాభై మూడు వందలు తక్కువ చెప్తలేరు రేట్లు అయితే. Hello guys, welcome back to our new vlog. ఈ రోజు వచ్చేసి ఉగాది. ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఇంకా ఈ రోజు వచ్చేసి మేము చార్మినార్ కాడికి అయితే వచ్చాము. ఇవ్వండి, జనాలు మామూలు లేరు భయ్యో, జనాలు మాత్రం మామూలు లేరు భయ్యా ఇక్కడ వచ్చేసి. మేము వచ్చాము ఇప్పుడు సాయంత్రం పూట వీడికి తిరగడానికి. ఇంకా వెళ్తా ఉన్నాము. జనాలు చూడొచ్చు మీరు ఎంత ఘోరంగా ఉన్నారో. ఫైనల్లీ దగ్గరికి అయితే వచ్చేసాము చార్మినార్ దగ్గరికి. ఇదిగోండి, జనాలు తక్కువ లేరు భయ్యా, ఈడ కూడా మస్తున్నారనమాట జనాలు. చూడొచ్చు మీరు ఎంతమంది ఉన్నారో జనాలు వచ్చేసి, తక్కువ లేరు. ఇదిగోండి, ఇటు సైడ్ కూడా మస్తున్నారు జనాలు అయితే. చార్మినార్ పక్కనే టెంపుల్ కూడా ఉంది ఇక్కడ, ఆ, దుర్గమాత టెంపుల్ అయితే ఉంది ఇక్కడ. జనాలు మాత్రం మస్తున్నారు భయ్యో.
charminar टेम्पल है भैया। यूट्यूब।
తిరుగుతున్నాము చుట్టూ మేము. ఇంకా ఇప్పుడే వచ్చేసి లోపలికి వెళ్ళేసి వచ్చాము మేము. కాకపోతే టికెట్ లేదు, టికెట్ తీసుకోలే మేము. పైనకి ఎక్కువ ఎందుకులే అనేసి ఇంకా వెళ్ళిపోతా ఉన్నాము అక్కడ సైడ్, అటు సైడ్. ఇంకా ఇక్కడ సైడ్ వచ్చేసి నిల్చున్నాం మేము. మా అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ షాపింగ్ చేస్తున్నారు, అందుకనే ఇక్కడ నిల్చున్నాము. నేను మా తమ్ముడు ఇద్దరం, రోహిత్ వాడు నేను. ఇక్కడ సైడ్ వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. అయితే మేము ఇక్కడ నిల్చున్నాము. ఇంకా చాలా తీసుకునేది ఉంది, అందుకనే వచ్చాము ఇక్కడికి మేము చార్మినార్ కాడికి. తీసుకొని తర్వాత వెళ్దాము. చూస్తూనే ఉండండి వీడియోని.
ఓకే.
हेलो।
ఎవరిని ఎవరిని అడుగుతారు? మా టీచర్ని.
బాపురే
माता खराब है।
I can't panic.
बाप रे।
అద్రక్ సెంటు ఇప్పుడే వీడు వచ్చేసి అదరక్ సెంటర్ ట్రై చేసిండు, కళ్ళలోకి నీళ్ళు వచ్చేసింది భయ్యా వీడికి.
रे।
నాకొద్దు, తలకాయ తిరిగింది వీడిది. కళ్ళలోకి చూడండి,
माँ के नांगी बापू।
మామూలుగా కాదు అది గట్టిగా ఉంటుంది, అందుకే నేను పిలవలేదు అనమాట. అది వాడు ట్రై చేద్దామని తీసుకున్నాడు, కాకపోతే గట్టిగా తగిలింది. దీంతో ప్రాంక్ చేసుకోవచ్చు మనం మంచిగా. ఇక్కడ ఏంది భయ్యా, ఎక్కడ ఏది చూసినా గినంగా రెండు రెండు వందల యాభై మూడు వందలు తక్కువ చెప్తలేరు రేట్లు అయితే. కోటిలో దీనికన్నా తక్కువలా, ఇక్కడనే ఇంకా ఎక్కువ ఉంది రేటు. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ అంట. తక్కువ తక్కువ రేట్లకి ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్తున్నారు వీళ్ళు, ఘోరంగా చెప్తున్నారు భయ్యా, మస్తు ఘోరంగా. అందుకే ఏం తీసుకోవట్లేము మేము వచ్చేసి. మా అమ్మ గినంగా వచ్చింది ఇక్కడ, ఫస్ట్ టైం చార్మినార్ చూస్తామని అంటే తీసుకొచ్చాను, చూసేశారు. ఇంకా చిన్నగా ఇక్కడ షాపింగ్ అయితే చేస్తా ఉన్నారు. షాపింగ్ చేసుకున్న తర్వాత ఇంటికైతే వెళ్ళిపోదాం మనము డైరెక్ట్గా.
So finally ఇప్పుడు చార్మినార్ నుండి ఇంటికైతే వచ్చేసాము. కార్లో అయితే వచ్చాము. చూశారు కదా, కార్కి ఆటోకి అంత ఏం తేడా లేదనమాట. బుక్ చేసేసినాం కారే, ఫోర్ మెంబర్స్కి మంచిగా వచ్చేస్తుందని ఇంకా వచ్చేసాము. ఫైనల్లీ మనం వచ్చేసి హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేసేసి చార్మినార్ కాడ అంతేం ఓన్లీ మేము తక్కువనే తీసుకున్నాము. ఈ ఉగాది మాది ఇలాగైతే జరిగింది. మీ ఉగాది ఎలా జరిగిందో కొంత కామెంట్ అయితే చేయండి. అంతేం లేదనమాట, పోయినాం కానీ ఇంకేం తీసుకోలేదనమాట. రేట్లు కూడా బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి అక్కడ. ఇంకా దానికన్నా కోటిలో బెస్ట్ ఉండే రేట్లు అయితే అక్కడ ఫుల్ ఉండే అనుకుంటే ఏం తక్కువ తీసుకున్నాం, ఎక్కువ తీసుకోలేము మేమైతే. ఇంకా అంతే. ఈ వీడియోలో అనిపించద్దు, ఈ చిన్న చిన్ననే వ్లాగ్ అయింది, సారీ ఏమనుకోకండి. ఇంకా నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ అన్ని తీయడానికి అయితే ప్రయత్నిస్తాను. Thank you for the watching. Bye bye. రేపటి వీడియోలో కలుసుకుందాము.
Bye bye.